ఆ, నమస్తే.
ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఈ guntur west చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఇటు వైసీపీ గెలిచే అవకాశం ఉందంటారా, టీడీపీ గెలిచే అవకాశం ఉందంటారా?
ఎక్కువ పర్సెంట్ రజనీ గారు లేడీ కాబట్టి ఆమె ఇప్పుడు వరకు బాగా చేసింది కాబట్టి ఆమెకు గెలవటానికి ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అవకాశం ఉంది.
విడదల రజనీ గారు వైసీపీ పార్టీ నుంచి.
ఆ, అవును, విడదల రజనీ గారు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఉమ్.
ఎందుకని?
ఎందుకనే ఉంది, పర్వాలా కొంచెం బాగానే చేసింది. చిలకలూరుపేటలో కూడా బ్రహ్మాండంగా చేసింది, ఇక్కడ కూడా చేస్తుంది. పైగా సీఎం గారు ఆమె చెప్పింది ఏది కాదంటలేదు. హండ్రెడ్ పర్సెంట్ విన్ అయిద్దని మేము అనుకుంటున్నాం. ఉమ్.
కంపల్సరీ విన్ అవుతాను.
ఉమ్.
అయితే ఇప్పుడు చూసుకుంటే టీడీపీ నుంచి ఇక్కడ ఎవరికి వచ్చే అవకాశం ఉందంట? టీడీపీ నుంచి ఇక్కడ క్యాండిడేట్
టీడీపీ క్యాండిడేట్ ఎవరంటారు? అసలు వాళ్ళే చాలా అఘోరమైన స్థితిలో ఉన్నారు గురు. వాళ్ళు
ఇంత మద్దాల గిరి గారు టీడీపీ నుంచి గెలిచి
క్యాండిడేట్ ఎవరైంది, వాళ్ళు ఏం చెప్పాలో, ఇంత బయటికి ఎవరిని డిసైడ్ చేయాలో వాళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారు. ఇంకా ఆమె మీద పోటీ ఎవరు అనేది మనం ఎలా చెప్తాం,
అవును,
ఎలా చెప్తాం అది?
చెప్పండి.
ఆ, తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ సీఎం గారు ఇచ్చే కొన్ని పథకాలు ఉన్నాయి చూసారా, అవి చాలా మందికి ఉపయోగపడుతున్నాయి, చాలా మందికి ఉపయోగపడుతున్నాయి, చాలా మంది బాగా వాటిని వినియోగించుకుంటున్నారు. కాబట్టి నెక్స్ట్ కూడా వైసీపీకి ప్రాధాన్యత ఇస్తారని నేను అనుకుంటున్నా.
ఇది చూసుకుంటే రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఎలా అందుతున్నాయంటారు? కరెక్ట్ టైం టు టైం అందుతున్నాయంటారా?
ఒకప్పుడు ముసలోళ్ళు నడవలేక నడవలేక పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎండలో రోడ్ల మీద కూర్చుంటే రోడ్ల అమ్మటి కార్లు పోతుంటే యాక్సిడెంట్ అయి చనిపోయిన రోజులు ఉన్నాయి. అలాంటిది పొద్దున్నే ఆరు గంటలకు ఇంటి ముందుకు వచ్చి ఆమెను నిద్రపోయే ఆమెను లేపి ఆ మీకు డబ్బులు వచ్చినాయి తీసుకోమని ఇస్తుంటే అలాంటి అదృష్టాన్ని ఎవరు కాదనుకుంటారు?
గ్రామ గ్రామ వాలంటీర్ వల్ల చాలా మందికి మంచి చేకూరుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పాపం మన ఇంటికి వచ్చి మనకి ఏది కావాలో అది ఇస్తున్నారు. అక్కడ దాకెందుకు, నా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే నాకు కొద్దిగా అర్జెంట్ అమ్మా అని అంటే టూ డేస్లో ఇచ్చారు, టూ డేస్లో ఇచ్చారు.
అయితే ఇటు రాష్ట్రంలో చూసుకుంటే జగన్ గారు గెలిచే అవకాశం అవకాశం ఉందా? ఇప్పుడు జగన్ వర్సెస్ కూటమి నడుస్తుంది కదా, ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా హండ్రెడ్కు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జగనే వస్తాడని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఈ guntur west నియోజకవర్గం చూసుకుంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఇక్కడ వైఎస్ఆర్ గెలిచే అవకాశం ఉందంటారా, టీడీపీ అంటారా?
నా ఉద్దేశం అయితే వైసీపీ గెలిచిద్దని అనుకుంటున్నాం.
వైసీపీ నుంచి విడదల రజనీ గారు పోటీ చేస్తున్నారు కదా, ఇక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
ఆ ఉంది.
ఎందుకని?
ఎందుకని ఆమె చిలకలూరిపేటలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలని గురించి ఇక్కడ కూడా సీట్ ఇచ్చారు కాబట్టి ఆమె గెలిచిద్దని మేము అనుకుంటున్నాం,
ఇప్పుడు ఇక్కడ నుంచి విడదల రజని గారు గెలిస్తే మంచి అభివృద్ధి జరుగుతుందని భావిస్తున్నారా?
భావిస్తున్నాం
ఏ పరంగా?
పార్టీ పరంగానే. అని
ఇంతకుముందు ఆమె ఎమ్మెల్యే ఉన్న చిలకలూరుపేటలో ఎలా ఉంది డెవలప్మెంట్ చూసుకుంటే?
మేము అక్కడ దాకా వెళ్ళలేదు కానీ గుండు మాది తాడికొండ మండలం పొన్నికల్లు, మేము వేరే పని మీద వచ్చాము. మీరు చెప్తున్నారు కాబట్టి వైసీపీ గురించి మాకు అభిమానం కాబట్టి వైసీపీ గురించి మాట్లాడతాం మేము.
చూసుకుంటే
రాష్ట్రంలో కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా ముఖ్యమంత్రి అవుతాడు.
ఎందుకని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రాష్ట్రంలో?
ఆయన పెట్టిన ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి అభివృద్ధి జరగకపోయినా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి ప్రతి చోట అందుతున్నాయి కాబట్టి ఆయన చేసినవి మాకు నచ్చినాయి కాబట్టి ఆయనే గెలవాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు రాబోయే ఎలక్షన్ ఇక్కడ చూసుకుంటే ఏది ఈ గుంటూరు వెస్ట్ చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
గుంటూరు వెస్ట్లో ఎవరికి ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందండి. ఒక గుంటూరు వెస్ట్లోనే కాదు, ఉమ్మడి గుంటూరు పదిహేడు జిల్లాల పదిహేడు కాన్స్టిట్యున్సీలలో మొత్తం తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది. అది మొత్తం.
అయితే ఇక్కడ ఇప్పుడు గెలిచిన వైసీపీ పార్టీ నుంచి జరిగిన అభివృద్ధి పరంగా చూసుకుంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా పోయిన ఎమ్మెల్యే, ఆయన ఏ విధంగా చేశారు ఇక్కడ అభివృద్ధి పరంలో?
ఇక్కడ కాదు, ఆయన మంగళగిరి కాన్స్టిట్యున్సీ, ఆయన ఏం చేయలేదని, ఆయన ఏమి నిధులు లేదని బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎక్కడా కూడా ఒక ఇటుక పెట్టిన దాఖలాలు కానీ అభివృద్ధి చేసిన దాఖలాలు కానీ లేదు. రాజధాని నిర్వీర్యం చేసేశారు. మొత్తం చదువుకున్న యువత కానీ, నిరుద్యోగులు కానీ, ఎవరైనా సరే అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఎవరైనా సరే ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడెప్పుడు అధికారంలోకి వస్తుందా, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అనే మాట కోసం ఎదురు చూస్తున్నారు. అవును,
అయితే ఇంతకుముందు ఇక్కడ గెలి టీడీపీ నుంచి గెలిచి వైసీపీ వైసీపీ పార్టీలోకి వెళ్ళారు కదా ఎమ్మెల్యే గారు మద్దాల గిరి గారు, వారి గురించి ఏం చెప్తారు?
ఆయనకి ఇంకా శంకరగిరి మానేయాలి, ఆయనకి ఎక్కడా కూడా రాజకీయ ఇది లేదు. ఆయన ఏంటంటే ఏదో ఉంది ఏదో ఉందని ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి గెలిపించిన పార్టీలోకి వెళ్ళాడు. ఇంకా ఆయనకి రాజకీయ రాజకీయ భవిష్యత్తు లేదు.
ఈసారి టీడీపీ నుంచి ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది క్యాండిడేట్గా?
ఎవరికి ఇచ్చినా సరే సైకిల్ సవారీ చేస్తుంది. గుంటూరు పశ్చిమంలో కాదు, పదిహేడు కాన్స్టిట్యున్సీలో కూడా సైకిల్దే గెలుపు.
అయితే వైసీపీ నుంచి విడదల రజనీ గారు చిలక చిలకలూరుపేటలో చాలా చాలా వరకు డెవలప్ చేసి అక్కడ అభివృద్ధి చేసి ఇక్కడికి వచ్చారు కదా, మరి ఇక్కడ కూడా జనం మద్దతు చూసే అవకాశం ఉందంటారా?
అక్కడ డెవలప్మెంట్ చేస్తే అక్కడే ఉంటారు కదా, అక్కడికి డెవలప్మెంట్ చేస్తే అక్కడే గెలుస్తారు కదా. అక్కడ చల్లని రూపాయి ఇక్కడికి వచ్చి ఇక్కడ చల్లదు కదా. ఒక విడదల రజనీ గారే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఇక్కడ గెలవడు.
ఎందుకని అంతగానో?
ప్రభుత్వ వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత. మనకి ఇప్పుడు రాష్ట్ర రాజధాని లేనప్పుడు మూడు రాజధానులు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇది కట్టారు, వెళ్ళగలిగారా? కనీసం గృహప్రవేశం కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అది వైసీపీ గెలిచే దాఖలాలు లేవు. తెలుగుదేశం పార్టీ హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి వస్తుంది.
jaganmohanreddy గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏమైతున్నాయో ఈ రాష్ట్రంలో ప్రతి గడపకు అందుతున్నాయంటారా?
సంక్షేమ పథకాలు అంటే అన్న మన ఇప్పుడు మన ఇంట్లో ఇప్పుడు మనం సంపద సృష్టించాలి కానీ సంపద సృష్టించి చేయాలి కానీ అని చెప్పి మనకి శ్రీలంకతో పోటీ పడుతూ సంక్షేమ పథకాలు అంటే ఎలా సంక్షేమ పథకాలు? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఒక విజన్ ఉంది, ఒక సంపద సృష్టించి మన సంక్షేమ పథకాలు చేయాలి. ఇప్పుడు మీరు వంద రూపాయలు సంపద సృష్టించి పదిహేను రూపాయలు సంక్షేమం చేయాలి. అలాగనే కానీ యాభై రూపాయలు అప్పు తెచ్చి పదిహేను రూపాయలు సంక్షేమ పథకాలు చేస్తే ఎలా సంక్షేమ పథకాలు?
మరి ఇప్పుడు నారా చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అంటున్నారు కదా, మీకంటే ఎక్కువ ఇష్టం ఈ సంక్షేమ పథకాలు డబల్ పెంచుదాం అంటున్నారు. మరి అలా పెంచినప్పుడు శ్రీలంక కాదంటారా?
ఆయన సంక్షేమ పథకాలు ఇస్తారు. ఎలా ఇస్తారు? సంపదలు సృష్టిస్తారు. సంపదలు సృష్టించి సంక్షేమ పథకాలు ఇవ్వడం వేరు, అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ఇవ్వడం వేరు.